ఇక వివరాలకు వెళ్తే, ఫైనాన్షియల్ సర్వీసెస్లో ప్రపంచంలో పేరొందిన charles schwab కంపెనీ హైదరాబాద్లో టెక్నాలజీ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయనున్నట్లుగా ప్రకటించింది. భారత్లోనే ఈ కంపెనీ నెలకొల్పే మొదటి సెంటర్ ఇదే కావడం విశేషం. అమెరికా పర్యటనలో భాగంగా డల్లాస్లో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబుతో ఈ కంపెనీ సీనియర్ ఎగ్జిక్యూటివ్లు డెన్నిస్ హోవార్డ్, రామబొక్క సారథ్యంలో ప్రతినిధులు చర్చలు జరిపారు. ఈ సందర్భంగా టెక్నాలజీ అండ్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటుపై కీలక నిర్ణయాన్ని వెల్లడించారు. హైదరాబాద్లో ఈ కేంద్రం ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం తగిన సహకారం అందిస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. కంపెనీ కార్యకలాపాలను వేగవంతం చేసేందుకు అవసరమైన మార్గదర్శనం చేస్తామని చెప్పారు. తమ కంపెనీ విస్తరణకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతుకు కంపెనీ ప్రతినిధులు కృతజ్ఞతలు తెలిపారు. హర్ ఘర్ తిరంగా కార్యక్రమం విజయవంతం చేయాలని బీజేపీ కార్పొరేటర్ బద్దం ప్రేమ్ మహేశ్వర్ రెడ్డి పిలుపునిచ్చారు. బీజేపీ తెలంగాణ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు గడ్డి అన్నారం డివిజన్ హర్ ఘర్ తిరంగా ఇన్ఛార్జ్ కేశిరెడ్డి పద్మ ఆధ్వర్యంలో సరూర్ నగర్ భవానీ శంకర్ ఆలయం వద్ద సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో గడ్డి అన్నారం డివిజన్ కార్పొరేటర్ బద్దం ప్రేమ్ మహేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు.
సదుద్దేశంతో నరేంద్ర మోడీ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది, హర్ ఘర్ తిరంగాని. ఆ యొక్క హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమం ప్రతి సంవత్సరం మనం గతంలో ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ అని చెప్పి.
జీహెచ్ఎంసీలో జేఎస్ సర్వే నడుస్తుంది. 130 స్క్వేర్ కిలోమీటర్లు సర్వే నిర్వహించామని జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి వెల్లడించారు.
ఫుల్ సిటీది శాటిలైట్వి high resolution maps already procure చేసి పెట్టుకున్నాం. సో ఈ శాటిలైట్ మ్యాప్స్, ఈ మ్యాప్స్ ఓవర్లే చేసినప్పుడు మనకి రఫ్గా లొకేషన్గా తో పాటు ఎగ్జాక్ట్ లొకేషన్, ఏ బిల్డింగ్ ఎక్కడుంది, ఏ రోడ్ ఎక్కడుంది, ఇవన్నీ we will get information. So once this is done, ground truthing అనేది next step, which means that actually ground మీదకి వెళ్ళి ఇది ఎంత ఉంది, ఇది కరెక్టేనా, ఇది ఎవరిది అనే ఎక్సర్సైజ్ చేస్తాం. సో ఈ ఎక్సర్సైజ్ చేసినందుకు బెనిఫిట్స్ ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు జిహెచ్ఎంసీలో ఎన్ని రోడ్స్ ఉన్నాయి అనే క్వశ్చన్ నేను అడిగాను అనుకోండి. ఇప్పుడు నేను కొత్తగా కమిషనర్ అయ్యాను, వన్ మంత్ అయింది. ఇప్పుడు నేను అడుగుతాను మా వాళ్ళని, జిహెచ్ఎంసీలో ఎన్ని రోడ్స్ ఉన్నాయండి అంటే, it is an almost impossible question to answer, because అన్ని రోడ్స్ ఒక బాడీయే చూడదు. There is national highways, there is R&B, there is municipal roads. మున్సిపల్లో కూడా సిఆర్ఎంబి రోడ్స్ ఉన్నాయి, చిన్న రోడ్స్ ఉన్నాయి, కాలనీ రోడ్స్ ఉన్నాయి. Then if I want to know ఈ రోడ్డు ఎప్పుడు లాస్ట్ టైం లే చేశారు, ఎప్పుడు బ్లాక్ టాప్ చేశారు, లేకపోతే సీసీ ఎప్పుడు చేశారు, ఈ జంక్షన్ రిపేర్ చేసి ఎన్ని సంవత్సరాలు అయింది అంటే, అది కూడా ఒక పెద్ద ఎత్తుకొని, ఫైల్ ఎత్తుకొని, సర్చ్ చేసుకొని చేస్తే అప్పుడు maybe we will get some idea. But eventually ఈ రోజు కాకపోతే ఇంకో 2-3 సంవత్సరాల తర్వాత అన్నా we should be in a place where we should know exactly every road. Each రోడ్కి ఒక యూనిక్ ఐడి ఉండాలి, ఈచ్ రోడ్కి ఒక యూనిక్ లొకేషన్ ఉండాలి, ఆ రోడ్కి ఒక డిజిటల్ రికార్డ్ ఉండాలి, which means that ఈ రోడ్డు ఎప్పుడు వేసారు, ఎంత మనీ స్పెండ్ అయింది, ఎవరు ఆ కాంట్రాక్టరు, సో that మనం ఇంపార్టెంట్ రోడ్స్ లేకపోతే హై యూజ్ రోడ్స్కి every 2 years, every 1 year, whatever be the standards, దాని ప్రకారం వేసుకుంటూ ఉండొచ్చు. లేదంటే కొన్ని రోడ్స్ బార్ బార్ వేసిందే వేసి వేసిందే వేసి ఏం లేకుండా డబ్బులు తీసుకుంటుంటే we will be able to catch them. Right now there is no way of knowing anything. I don't know what's happening. Proposal వస్తుంది, లార్జ్లీ చూసి ఓకే ఓకే అనుకొని ఇచ్చేయటమే. సో ఇది ఒక system we'll be able to build. Secondly, buildings. బిల్డింగ్స్లో buildings కన్నా ముందు I tell you assets, government assets, lakes, parks, government lands. Already ఇప్పుడు మనకి లార్జ్లీ లేక్స్ అయితే సమ్ కైండ్ ఆఫ్ బౌండరీ ఉంది కాబట్టి ఆల్రెడీ మీరు ముందు కూడా చూసుంటారు, ఈవీడిఎం వాళ్ళు and variety of people have shown how lakes have been shrinking. How can they do it? Because we have satellite images of last 20 ఇయర్స్లో శాటిలైట్ ఇమేజెస్ ఉన్నాయి కాబట్టి 10-15 years we can see satellite imagery నుంచి ష్రింక్ అవుతూ ఉంటే ఒకప్పుడు ఇంత ఉంది, ఇప్పుడు ఇంత ఉంది అని.
స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా నాలుగవ రోజు టీఆర్టీ క్వార్టర్స్లోని పార్కులో వన మహోత్సవం కార్యక్రమంలో పాల్గొని కార్పొరేటర్ శ్యామల హేమ మొక్కలు నాటారు. పచ్చటి మొక్కలు నాటడం అంటే భవిష్యత్తు తరాలకు మంచి భరోసా ఇవ్వడమేనని అన్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటే బాధ్యతను స్వీకరించాలని, నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో deputy commissioner Subhash Rao, GHMC AE Kaushik, ward కార్యాలయ incharge Sandhya, CO Dhanashree, horticulture incharge Suresh, sanitation సిబ్బంది మరియు బీఆర్ఎస్ నాయకులు శేఖర్, అశ్విన్, రాజేష్, బాలాజీ, లక్ష్మి, లలిత, సరోజిని తదితరులు పాల్గొన్నారు. Telangana state legal services authority Hyderabad సహకారంతో జువైనల్ వెల్ఫేర్, కరెక్షనల్ సర్వీసెస్, బాల సంక్షేమ శాఖ ఖైదీలు తయారు చేసిన చేనేత వస్తువుల విక్రయ స్టాల్ ప్రారంభోత్సవం తెలంగాణ హైకోర్టు ప్రాంగణం సి బ్లాక్లో జరిగింది. జువెనల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లోని ఖైదీలు తయారు చేసిన చేనేత వస్త్రాలను విక్రయ స్టాల్ను తెలంగాణ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి, Telangana state legal services authority executive chairman గౌరవనీయులైన శ్రీ జస్టిస్ సుజోయ్ పాల్ ప్రారంభించారు.
హైకోర్టు ఆవరణలో juvenile justice home, observation home, special హోమ్లో తయారైనటువంటి హ్యాండ్లూమ్ ఆర్టికల్స్ సేల్స్ స్టాల్ని ఆనరబుల్ శ్రీ జస్టిస్ సుజయ్ పాల్ గారు, Judge, High Court for the State of Telangana and Executive Chairman, Telangana State Legal Service Authority, మరియు శ్రీమతి జస్టిస్ మౌషమి భట్టాచార్య గారు, Judge High Court for the state of Telangana and other judges అందరూ ఈరోజు ఈ స్టాల్ని ఇనాగ్రేట్ చేశారు. ఇనాగ్రేట్ చేసిన తర్వాత ఆనరబుల్ జడ్జెస్ కొన్ని ఆర్టికల్స్ పర్చేస్ చేయడం కూడా జరిగింది. ఈ ఆర్టికల్స్ అన్నీ కూడా జువెనైల్ హోమ్లో శిక్ష అనుభవిస్తున్నటువంటి పిల్లలు, 17 సంవత్సరాలు పైబడినటువంటి పిల్లలు తయారు చేసినటువంటి ఆర్టికల్స్ని వాళ్ళ యొక్క ఫర్దర్ ప్రోగ్రెస్ కోసము ఈ స్టాల్ను ఏర్పాటు చేసి అమ్మకానికి పెట్టడం జరిగింది. మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఈరోజు మా అందరికీ చాలా శుభదినము. ఎందుకంటే గౌరవనీయులైన జస్టిస్లు అందరూ కలిసి ఇక్కడ ఒక స్టాల్ ఏర్పాటు చేయాలని మమ్మల్ని కోరగా మేము పిల్లలు తయారు చేసిన ప్రతి వస్తువుని ఇక్కడ తీసుకురావడం జరిగింది. వాళ్ళు ఎంతో మమ్మల్ని ఆదరించి ఇక్కడ పిల్లల్ని ఎంతో ఎంకరేజ్మెంట్గా ఆనరబుల్ జస్టిస్ అందరూ ఎంతో టైం లేకపోయినప్పటికీ ఇక్కడికి వచ్చి పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి వారు ఇచ్చిన తోడ్పాటు చాలా అభినందనీయము. అంతేకాకుండా జస్టిస్ గారు ఏం చెప్పారు అంటే ప్రతి ఇయర్ ఇట్లాంటి ఏర్పాటు చేయమని చెప్తున్నారు. తెలంగాణ ప్రభుత్వము ముఖ్యంగా పిల్లల కోసము మేము చాలా కార్యక్రమాలు చేస్తున్నాము. వాళ్ళు జనజీవన స్రవంతిలో అంటే వాళ్ళు మేము అబాండెడ్గా ఉన్నాము, మేము తప్పు చేశాము అని ఒక మార్పు రావాలి అనే ఒక మంచి దృక్పథంతో మేము ఎంతో వాళ్ళని ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాము. దానిలో భాగంగా ఈ యొక్క ఈ హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్ ఒకటి, వాళ్ళు తయారు చేసిన ప్రోడక్ట్స్ అన్నిటినీ వాళ్ళతో వాళ్ళ మైండ్ ఖాళీగా ఉండకుండా పెయింటింగ్స్ నేర్పిస్తున్నాము. మంచి బాస్కెట్బాల్ కోర్టు కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈరోజు ఈ కార్యక్రమం కోసం మీ అందరికీ నేను thanks చెప్తూ మరి ఈ బిడ్డలందరినీ ఆశీర్వదిస్తున్నాను. Thank you.
Mettuguda Y junction వద్ద ఉన్న జీహెచ్ఎంసీ చిల్డ్రన్స్ పార్కులో ఓపెన్ జిమ్ పనులను స్థానిక కార్పొరేటర్ రసూరి సునీత రమేష్ ప్రారంభించారు. ఆరోగ్యవంతమైన జీవితానికి వ్యాయామం ఎంతగానో అవసరమని కార్పొరేటర్ అన్నారు. ఓపెన్ జిమ్ పనులను త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కార్పొరేటర్ ఈ సందర్భంగా అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, బస్తీవాసులు పాల్గొన్నారు. రాంగ్ రూట్ డ్రైవింగ్, ట్రాఫిక్ ఉల్లంఘనలపై సంతోష్ నగర్ ట్రాఫిక్ పోలీసులు తమ పరిధిలోని దోబిఘాట్ చౌరస్తా, ఆర్టీసీ కాలనీ వద్ద స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. ఈ డ్రైవ్లో నిబంధనలు ఉల్లంఘించిన వారిపై 33 కేసులు నమోదు చేశారు. ఈ డ్రైవ్ కొనసాగుతుందని ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ నరసింహ నాయక్ తెలిపారు. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వారికి జరిమానాలు విధిస్తామని హెచ్చరించారు. వాహనదారులు తప్పనిసరిగా నిబంధనల మేరకు వాహనాలను నడుపుతూ ట్రాఫిక్కు ఇబ్బందులు కలగకుండా చూడాలని కోరారు.
పేరు నరసింహ నాయక్, నేను సంతోష్ నగర్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. అయితే మా పై అధికారుల ఉత్తర్వుల ప్రకారం ఈరోజు స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాము. స్పెషల్ డ్రైవ్ ఏంటంటే మన రాంగ్ రూట్ డ్రైవింగ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ పైన కేసులు నమోదు చేస్తున్నాము. సంతోష్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో మేము ఇప్పటి వరకు ఆర్టీసీ కాలనీ కమాన్ ఆపోజిట్లో మరియు ధోబిగఢ్ దగ్గర స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసినాము. ఇప్పటి వరకు దాదాపు ఒక 30 కేసుల వరకు బుక్ చేసినాము. తర్వాత కంటిన్యూ చేస్తున్నాము. అయితే మా ప్రజలకు విజ్ఞప్తి ఏమంటే, దయచేసి రాంగ్ రూట్లో డ్రైవింగ్ చేసి ఇతరుల ప్రాణానికి కానీ తమ ప్రాణానికి కానీ హాని కలుగజేసుకోవద్దని, తర్వాత ఈ ట్రాఫిక్ రూల్స్ ఖచ్చితంగా పాటించి సేఫ్గా వెహికల్ నడపాలని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాను. మరియు వితౌట్ హెల్మెట్ వేసుకోకున్నా కానీ ప్రాణాలు నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి హెల్మెట్ లేకుండా వెహికల్ నడపొద్దు. తర్వాత త్రిబుల్ రైడింగ్ కానీ, తర్వాత సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ, తర్వాత వితౌట్ సీట్ బెల్ట్ కానీ లేకుండా వాహనాలు నడపవద్దని చెప్పేసి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. ఇట్లా ట్రాఫిక్ రూల్ పాటించని వారిపై కఠినంగా చట్ట ప్రకారం చర్య తీసుకుంటున్నాము.
అనారోగ్యం బారిన పడి వైద్యం చేయించుకోలేని వారికి సీఎం రిలీఫ్ ఫండ్ ఎంతో మేలు చేస్తుందని GHMC deputy mayor Mothe Srilatha Shobhan Reddy అన్నారు. డిప్యూటీ మేయర్ క్యాంపు కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ ద్వారా మంజూరు అయిన 60,000 చెక్కును లబ్ధిదారుడు మహమ్మద్ రౌఫ్కు అందించారు. వైద్యపరంగా ఎటువంటి ఇబ్బందులు రాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ చేస్తూ ప్రభుత్వం ప్రజలకు అండగా నిలుస్తుందని తెలిపారు. కార్యక్రమంలో టీటీయూసీ రాష్ట్ర అధ్యక్షుడు మోతి శోభన్ రెడ్డి, నాయకులు నవీన్, బాలరాజ్, అనిల్ తదితరులు పాల్గొన్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో బీమా రక్షణపై అవగాహన కార్యక్రమం పెరుగుతుంది. పెరుగుతున్న ప్రీమియం వసూళ్లే ఇందుకు నిదర్శనం. 2023 సంవత్సరంలో బీమా పాలసీల ప్రీమియం వసూళ్లు తెలంగాణలో 76%, ఆంధ్రప్రదేశ్లో 71% పెరిగాయని పాలసీ బజార్ డైరెక్టర్ సజ్జా ప్రవీణ్ చౌదరి చెప్పారు. గత ఆర్థిక సంవత్సరం పాలసీ బజార్ ద్వారా బీమా కంపెనీలకు 20,000 కోట్ల ప్రీమియం వసూలైందని ఆయన అన్నారు. గత ఆర్థిక సంవత్సరం పాలసీ బజార్ ద్వారా బీమా కంపెనీలకు 20,000 కోట్లు ప్రీమియం వసూలైంది. ఇందులో 5% తెలుగు రాష్ట్రాల వాటా అని చౌదరి చెప్పారు. హైదరాబాద్ పాలసీ బజార్ కేంద్రంలో ప్రస్తుతం 450 మంది పనిచేస్తున్నారని, 6 నెలల్లో వీరి సంఖ్యను 800కు పెంచబోతున్నట్లుగా చెప్పారు.
ధన్యవాదాలండి వచ్చిన వాళ్ళందరికీను. మేము యాజ్ పాలసీ బజార్ 2 సంవత్సరాల క్రితం హైదరాబాద్లో ఒక ఆఫీస్ బ్రాంచ్ ఓపెన్ చేశాము. దాంట్లో అప్పుడు ఓపెన్ చేసినప్పుడు మేము 20 నుంచి 50 మందితో మొదలుపెట్టాము. ఇవాళ అదే ఆఫీస్ 450 మందితో నిండి ఉంది. And in the next 6 months మేము అనుకునేది ఈ number this should reach about 800 people రఫ్లీ, 800 మంది దాకా వెళ్తుందని.
Last year మనం చూసుకున్నట్టయితే తెలుగు స్టేట్స్ ఏదైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి we've seen a humongous growth of enquiries, more than 100% year on year enquiries పెరిగినాయి. దాంతోపాటు మా premium 76% year on year పెరిగింది తెలంగాణలో, 71% ఆంధ్రప్రదేశ్లో. అండ్ ఈ ఎంక్వైరీస్ ఏవైతే వస్తున్నాయో ఇవాళ వాటిని సర్వీస్ చేయడం కోసం we're still kind of expanding. And అందుకని we'll be moving from about 450 people ఎవరైతే వాళ్ళు ఉన్నారో in Hyderabad office to about 800 people. ఇది కాకుండా we have on ground people in about roughly 18 లొకేషన్స్లో ఉన్నాయి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ స్టేట్స్లో. Vijayawada, Tirupati, Nellore, Vizag, Kakinada and so on, Anantapur and so on so forth. These people are also part of the same force. మేము ఏదైతే చూస్తున్నామో over period of time what we've seen is tier 1, tier 2 లొకేషన్స్లో కూడా మోర్ అండ్ మోర్ కస్టమర్స్ మా కలిసి ఫేస్ టు ఫేస్ కలిసి చూసి ప్రొడక్ట్ కనుక్కుని దాని గురించి డీటెయిల్స్ ఇంకా కనుక్కుని ఎవరితో అయితే మాట్లాడుతున్నాం, ఎవరైతే మనకు అమ్ముతున్నారు అని దాన్ని బట్టి then they are trying to buy that. As a part of that we've expanded to 18 locations and దాంట్లో ఒక ఎక్స్ట్రా అండర్ 50 పీపుల్ ఉన్నారు. We're looking at expanding this also over next 1 year, 2 years to about anywhere between 100 to 200 people. Depending on what the growth is, we might also open another location, whether it's in the place of Andhra or wherever it might be. ఎక్కడి నుంచి మాకు మోర్ అండ్ మోర్ ఎంక్వైరీస్ వస్తున్నాయో. But what we're seeing is a lot of people are showing a more interest towards term insurance, health insurance and savings product వచ్చేసి ULIPs. These are three broad categories where we're seeing the largest growth kind of for us.
హైదరాబాద్లోని సంతోష్ నగర్ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో ప్రధాన అర్చకులు శ్రీనివాస ఆచార్యులు ఆధ్వర్యంలో స్వామివారి అభిషేకం మూడవ రోజు కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ యుగంధర్ రెడ్డి దంపతులు, కమిటీ మెంబర్స్, భక్తులు పాల్గొన్నారు.
జ్ఞానాయత్వ ఉదానాయత్వ సమానాయత్వ ఓం బ్రహ్మణే స్వాహ. అపోపం దృష్ట్యా ఓమని కాశ్మీరవనం నివేదయామి, బ్రహ్మాపరం నివేదయామి, సకలవరదని సంపూర్ణార్చనమస్తోమని నమస్కారం క్రియా ధూపాగ్రాపయామి, నీరాజనం సమర్పయామి. గోవింద గోదారంగనాథ భగవానికి జై. శ్రీమన్నారాయణ. ఓం దేవశ్రీ అర్ఘ్యపాద్యాచమనం కృత్వా అక్షయ్ అడ్డం తీసుకో, మొత్తం కనపడాలి.
ఓం హరయే నమః.
ఓం శ్రీ కృష్ణాయ నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం శ్రీ రంగనాయకై నమః.
ఓం శ్రీ రంగనాయకే నమః.
ఓం గోదాయ నమః.
ఓం విశ్వే నమః.
ఓం గోపీవేషధరాయ నమః.
ఓం గోపీవేశాయ నమః.
ఓం దేవ్యై నమః.
ఓం హృదయ నమః.
ఓం గోసుధాయ నమః.
ఓం ఉద్భవాయ నమః.
ఓం లోకశాలిన్యై నమః.
ఓం గోప్తాయ నమః.
ఓం తులసీకారణోద్భూతాయ నమః.
ఓం తులసీ
ఓం శ్రీ.
బంగ్లాదేశ్లో ఏర్పడిన సంక్షోభ సమయంలో హిందువులపై దాడులకు పాల్పడడం అమానుష చర్య అని విశ్వ హిందూ పరిషత్ ఆవేదన వ్యక్తం చేసింది. బంగ్లాదేశ్లో జరుగుతున్న దాడులను ప్రతి ఒక్కరూ ఖండించాలని అన్నారు. ఆ దేశంలోని మతోన్మాద శక్తులు అక్కడి మైనార్టీలను, హిందువులపై విచక్షణారహితంగా దాడులకు పాల్పడడం విచారకరమని విహెచ్పి జాతీయ అధికార ప్రతినిధి శశిధర్ అన్నారు. ఇలాంటి విపత్తు సమయంలో కూడా కొందరు లౌకికవాదమంటూ మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. బంగ్లాలోని మతోన్మాద శక్తుల ఆగడాలను అరికట్టేందుకు ఇక్కడి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని కోరారు.
ఉరిమి ఉరిమి మంగళం మీద పడింది అన్నట్టుగా వాళ్ళ దగ్గర సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు వ్యతిరేకంగా చేసే ఉద్యమాన్ని ఇవాళ హిందూ వ్యతిరేక ఉద్యమం, మైనారిటీ వ్యతిరేక ఉద్యమం కింద అరాచకానికి ప్రారంభం చేశారు. దీన్ని విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా ఖండిస్తోంది. భారత ప్రభుత్వం కూడా దీనిపై సరి అయిన పద్ధతిలో తన చర్యను తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. సో ఈ విషయాన్ని ఎక్కడ పోయినప్పటికీ, ఏ మన దేశంలో అయినప్పటికీ విదేశాల్లో అయినప్పటికీ, విదేశీ మతాల యొక్క గందరగోళాలన్నీ కూడా హిందువుల మీదనే పడి ఏడుస్తున్నాయి. దాని విషయంలో మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈ పత్రికా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశాము.
అనిశ్చిత, ఆందోళనకర, అశాంతియుత పరిస్థితులు, వాటి కారణంగా బంగ్లాదేశ్ లోపట హత్యలకు, అత్యాచారాలకు గురవుతున్నటువంటి హిందువులు, సిక్కులు, ఇతర మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి ప్రజల యొక్క మానవ హక్కులను కాపాడడం లోపట యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజాస్వామిక దేశాలు, ముఖ్యంగా భారత ప్రభుత్వము తీసుకోవాల్సినటువంటి అన్ని కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి విశ్వ హిందూ పరిషత్ జాతీయ శాఖ ప్రభుత్వాన్ని కోరుతా ఉంది. ఈ కష్టకాలం లోపట భారత ప్రభుత్వంతో పాటు భారత ప్రజానికం బంగ్లాదేశ్ లోపట అత్యాచారాలకు, హత్యలకు గురవుతున్నటువంటి ప్రజల హక్కుల పక్షాన, వాళ్లకు న్యాయం జరిగేటువంటి చూడడం పక్షాన యావత్ ప్రజానికం కూడా మన సోదరులైనటువంటి బంగ్లాదేశీ ప్రజల పక్షాన నిలబడాలని కోరుతా ఉన్నాం. బంగ్లాదేశ్ లోపల గత వారం రోజులుగా నెలకొన్నటువంటి పరిస్థితులు చూస్తే టార్గెట్ కిల్లింగ్స్ జరుగుతూ ఉన్నాయి. పేరుకు ఉద్యమాన్ని రిజర్వేషన్ల ఉద్యమంగా ప్రారంభమైనటువంటి ఒక ఉద్యమాన్ని ఇస్లామిక్ మతోన్మాద శక్తులు జమైతే ఈ ఇస్లామియా కారణంగా, దాని విద్యార్థి సంఘం కారణంగా రిజర్వేషన్లకు మద్దతుగా ప్రారంభమైనటువంటి ఉద్యమాన్ని యాంటీ ఇండియా ఉద్యమంగా, యాంటీ ఇజ్రాయిల్ ఉద్యమంగా మార్చి అక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని కుప్పగూల్చిండ్రు. తర్వాత ఎప్పుడైతే షేక్ హసీనా ఆ దేశం విడిచి వెళ్ళిపోయిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే టార్గెట్గా హిందువులను చంపడాన్ని, ఊచకోతలు కోయడాన్ని ప్రారంభం చేసిండ్రు. అక్కడ ఉన్నటువంటి మౌల్వీలు ఉపన్యాసాలు ఇవాళ ఓపెన్గా చిట్ట చివరి హిందువును కూడా మేము వదిలేటువంటి ప్రసక్తి లేదనేటువంటి ఉపన్యాసాలు వింటూ ఉన్నాం. హిందువుల యొక్క వ్యాపారాలపైన, హిందువుల యొక్క ఆస్తులపైన దగ్ధం చేస్తూ ఉన్నారు. గత రాత్రి వరకు వచ్చినటువంటి సమాచారం వరకు వందలాది దేవాలయాలను ధ్వంసం చేసిండ్రు. అక్కడ ఉన్నటువంటి హిందూ అమ్మాయిలపైన యథేచ్ఛగా అకృత్యాలు చేస్తాను. చాలా గంభీరమైనటువంటి వార్తలు ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున ఆ పరిస్థితులను రూపుమాపడానికి యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వాలు, అదేవిధంగా భారత ప్రభుత్వం సరైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
స్టార్ హాస్పిటల్స్ బంజారాహిల్స్లో నూతనంగా స్టార్ హోమ్ శాంపిల్ కలెక్షన్ సేవలను ప్రారంభించారు. Star hospitals home sample collection సేవలను ప్రారంభించినందుకు సంతోషంగా ఉందని cardio thoracic surgery senior consultant doctor Lokeswararao Sajja తెలిపారు. హాస్పిటల్స్ నందు అత్యున్నత స్థాయి సంరక్షణకు భరోసా అందించడం ద్వారా ఆరోగ్య సంరక్షణను ఇంటి వద్దకే తీసుకురావడం ఈ కార్యక్రమం ప్రధాన లక్ష్యమన్నారు. తమ స్టార్ హోమ్ శాంపిల్ సేకరణ సేవలు ఆరోగ్య సంరక్షణ సౌలభ్యాన్ని, సౌకర్యాన్ని మెరుగుపరుస్తాయని తెలిపారు.
స్టార్ హాస్పిటల్స్ బంజారా హిల్స్ అట్లాగే నానక్రామ్ కూడా ఈరోజు ఒక కొత్త యూనిక్ సర్వీసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. హోమ్ శాంపిల్ కలెక్షన్ అని చెప్పేసి లాట్ ఆఫ్ మా patients, of course the outside నుంచి వచ్చే పేషెంట్స్ కూడా ఈ క్వాలిటీ డయాగ్నోస్టిక్స్ రిపోర్ట్స్ లేక కొన్నిసార్లు క్లినికల్ డిసిషన్స్లో కూడా మాకు కొన్ని ఛాలెంజెస్ ఎదురవటంతో ఈ కొత్త services home sample collection start చేద్దామని చెప్పేసి ఈ స్టార్ హాస్పిటల్స్ ముందుకు వచ్చింది. ఇవాళ 4 exclusive dedicated two wheeler ambulance type మనకు డెడికేటెడ్ ఫ్లెబాటమిస్ట్ తోటి ఈ సర్వీసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. 15 కిలోమీటర్ రేడియస్లో between both the centers Banjara కానీ నానక్రామ్గూడలో 15 కిలోమీటర్ రేడియస్లో ఎవరైనా కూడా ఈ డెడికేటెడ్ నెంబర్ ఏదైతే ఉందో 9591104108 కనుక డైల్ చేయగలిగితే మా team of people, phlebotomist, qualified senior experienced lab technicians, phlebotomist అంటాం, వాళ్ళు డెస్టినేషన్కి వెళ్ళటము, శాంపిల్స్ డ్రా చేసుకొని క్వాలిటీ రిపోర్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. మాకు ఈ క్వాలిటీ ఎందుకు అంటున్నామంటే both the labs are NABL accredited, which speaks a lot about the quality delivery. So వాటితోటి మనం క్లినికల్ డెసిషన్స్ కూడా మనం ఈజీగా తీసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ యూనిక్ ఇనిషియేటివ్ వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. సో సక్సెస్ఫుల్గా we can make a difference, especially in delivering the high quality care delivery.
It's a normal rate as hospital tariffs. No, absolutely, there is no additional cost for this exclusive service except 100 rupees a service charge irrespective of the destination. That is what a tariff is, as good as the same tariff which they come and pay to our facility. There is absolutely, there is no delay. Even if they come to our facility or we go to their facility, the delivery turnaround time will be the same. Will be the same. Yes, thank you so much.
Alwal హిల్స్లో మసాజ్ సెంటర్పై యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ దాడులు చేశారు. వెల్నెస్ స్పా సెంటర్లో వ్యభిచారం నిర్వహిస్తున్నట్లు ముందస్తు సమాచారం మేరకు యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ దాడి చేసి వ్యభిచారాన్ని నడుపుతున్న ముగ్గురు ఆర్గనైజర్లు, ఇద్దరు మహిళల్ని, ముగ్గురు విటులను అరెస్ట్ చేశారు. అల్వాల్ పోలీస్ స్టేషన్కు తరలించడంతో అదుపులోకి తీసుకుని అల్వాల్ పోలీసులు కేసు నమోదు చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా గట్టుసింగారం గ్రామ అధ్యక్షుడు దుర్సోజు రవీంద్రచారి కుటుంబంపై తుంగతుర్తి నియోజకవర్గ అధికార పార్టీ ఎమ్మెల్యే అనుచరులు పాత కక్షలతో మారునాయుధాలతో పాశవికంగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. అడ్డుకోపోయిన బాధితుడి భార్యతో అసభ్యంగా ప్రవర్తించారని బాధితులు ఆరోపించారు. ఈ క్రమంలో రవీంద్రచారిని గ్రామ అధ్యక్ష పదవి నుండి కూడా తొలగించారు. బాధితులు అడ్డగూడూరు పోలీసులను ఆశ్రయించగా అక్కడ న్యాయం జరగకపోవడంతో బాధిత మహిళ అవమానానికి గురై ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది. ఈ ఘటనపై చౌటుప్పల్ ఏసీపీకి ఫిర్యాదు చేయగా అక్కడ కూడా స్పందన లేకపోవడంతో రాచకొండ సిపిని ఆశ్రయించి ఎస్ఐ నాగరాజుపై ఫిర్యాదు చేశారు. ఈ సంఘటనపై స్పందించిన రాచకొండ సిపి సుధీర్ బాబు లోతుగా దర్యాప్తు జరిపి నివేదిక సమర్పించాలని సూర్యాపేట ఏసీపీని ఆదేశించారు.
ఏళ్ళ నుంచి పార్టీ మారకుండా చురుగ్గా పనిచేస్తున్నాను అన్నట్టు పార్టీ కొరకు. అయితే అది కొంతమంది జీర్ణించుకోలేక నా మీద తప్పుడు ఆరోపణలు పెట్టారు. ఎందుకంటే పార్టీ పైసలు తిన్నాడు, పార్టీ పైసలు పెట్టి బండి కొనుక్కుండు, ఇలాంటి ఎన్నో పార్టీ పైసలు మింగి చాలా ఇది చేసిండు అది చేసిండు, నా మీద చాలా ఘోరాలు పెట్టారు. అయినా కూడా వీళ్ళతోటి ఏందనుకుంటే నేను నెగ్గుకుంటూ పోయినా. చురుగ్గా పనిచేస్తా ఎవలేరు ఆ ఏరియాలో. మనం అంటే చారి అంటే ప్రతి ఒక్కరికి ఎరికే నాయకులకు ఎసంటి వ్యక్తి అనేది. అలాంటి వ్యక్తిని నన్ను పట్టుకొని ఒక 20 మంది ఈ నెట్టైనా వత్తాలు ఏడ దొరుకుతలేడని ఇదో రకంగా ఓ తప్పుడు ఆరోపణ నా మీద పెట్టి ఒక అమ్మాయికి నేను గోడ మించి చెయ్యి ఊపినని పెట్టి అలాంటి అమ్మాయిని పట్టుకొని నన్ను ఇష్టం వచ్చినట్టు కొట్టారు సార్. ఒక దెబ్బలు కూడా చూడండి, ఇట్లా ఇక్కడ చూడండి, ఇట్లా ఉరి పెట్టారు సార్ అదే అంగితోటి. అయినా కూడా నేను అదే నైటు మళ్ళీ పోలీసులకు మా ఎమ్మెల్యేకు ఏది నేను కష్టపడి మా ఊర్లో 1200 ఓట్లకు 450 లీడ్ తీసుకొచ్చిన మా ఎమ్మెల్యే గారికి. అయినా కూడా ఆయన కనకరించలేదు, ఒక్క ఫోన్ కూడా ఎత్తలేదు. 100 సార్లు ఫోన్ చేసిన. మా మండల పార్టీ అధ్యక్షుడు లింగయ్య యాదవ్ ఉంటాడు ఒక ఆయన, ఆయన కూడా ఫోన్ చేస్తే స్పందించలే. మెయిన్ మెయిన్ నాయకులకు బాల్యంలో సైజులు కని చేసిన ఆయన కూడా స్పందించలే. కాకుంటే తర్వాత తెలిసింది ఏంటంటే పంపించిందే వీళ్ళు అని తెలిసింది నాకు. అది సంగతి. పంపించిందే వీళ్ళు, కొట్టించింది కూడా వీళ్ళే. ఎందుకు లేకుంటే నేను గంత చేసిన వానికి ఎమ్మెల్యేకు కనీసం నాకు పరామర్శిస్తానికి రావాలిగా. ఫోన్ నన్ను కొట్టేటప్పుడు రాలేదు. నా భార్య సూసైడ్ చేసుకుంది. మందు తాగితే 6-10 లక్షలు అయినాయి. 10 లక్షలు అయితే కనీసం దాఖలకు వచ్చి ఎందుకు అమ్మ ఇట్లా చేసుకున్నావు అని పరామర్శించిన వాడు లేడు ఇంతవరకు కూడా. నేను 20 ఏళ్ళ నుంచి పార్టీకి పనిచేస్తే నాకు తగిన బుద్ధి చెప్పారు అన్నట్టు వాళ్ళు. చెప్పులు అరగంగా సార్, చెప్పులు అరగంగా తిరిగి పార్టీ కొరకు. ఇప్పుడు నిన్న వాళ్ళు గెలిచినాక మా సామెలు అని దగ్గరకు వచ్చిన వాళ్ళు దగ్గర తీసుకుంటుండు. 20 నుంచి కష్టపడ్డ వాళ్ళను వెనుక దొక్కిండు.
బాధ నేను తట్టుకోలేక ఆ రోజు పిఎస్ వాళ్ళకు ఫోన్ చేస్తే గంట తర్వాత వాళ్ళు వచ్చిర్రు సార్. వాళ్ళు వచ్చి వాళ్ళందరినీ చెదరగొట్టిరు సార్. చెదరగొట్టిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ పోలీస్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి మిమ్మల్ని చంపేస్తామని బెదిరించారు. ఆ బెదిరిస్తే మేము భయపడి మేము మళ్ళీ పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినాం సార్. నా మీద గిట్లా అఘాయిత్యం జరిగింది, నా భర్తను కొట్టిర్రు, గిట్లా వచ్చిర్రు అని మేము పిఎస్లో కంప్లైంట్ చేసినాం సార్. కంప్లైంట్ చేస్తే వాళ్ళు మళ్ళీ పొద్దున్న ఆ రోజు మళ్ళీ తెల్లారి మా ఆయనను పిలిపించి మళ్ళీ మా ఆయనతోటి కాంప్రమైజ్ గారు అని అడిగారు సార్ ఎస్ఐ గారు. ఎస్ఐ గారు అడిగితే నా భర్త వద్దు, నేను కాంప్రమైజ్ ఎట్లయితా, నన్ను కొట్టిర్రు, మా ఆయన ఇట్లా అన్నారు, నేను కాంప్రమైజ్ కాను అని నా భర్త అన్నారు సార్. నా భర్త అంటే నా భర్తను బెదిరించి నేను ఇచ్చిన కంప్లైంట్ పక్కా పెట్టేసి మళ్ళా తనతో కంప్లైంట్ తీసుకొని ఏదో వాళ్ళ మీద పీటీ కేసు పెట్టి స్టేషన్ బెయిల్ ఇచ్చి ఆ వచ్చిన వాళ్ళందరినీ ఎలాంటి చర్యలు తీసుకోకుండా పట్టించుకోకుండా వాళ్ళను స్టేషన్ బెయిల్ ఇచ్చి విడుదల చేసిండ్రు సార్.
ఎవరమ్మా వాళ్ళు?
సార్ వాళ్ళు ఈ